మన ప్రభువును రక్షకుడైన యేసునామంలో చేరిన స్త్రీలకు ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం ఆలకిద్దాం. న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయము, న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయము మొదటి 3 వచనాలను మనం చదువుదాం. న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయము మొదటి 3 వచనాలు. ఇశ్రాయేలీయులు మరల యెహోవా దృష్టికి దోషులు కాగా యెహోవా 40 సంవత్సరములు వారిని ఫిలిష్తీయుల చేతికి అప్పగించెను. ఆ కాలమున దాను వంశస్థుడును జోరియా పట్టణస్థుడునైన మానోహ అను ఒకడుండెను. అతని భార్య గొడ్రాలై కానుపు లేక ఉండెను. యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలవు, నీకు కాన్పు లేకపోయెను, అయితే నీవు గర్భవతివై కుమారుని కందువు. దేవుడు తన పరిశుద్ధ వాక్యము నేడు మన వినికిడిలో ఫలింపు దయచేయును గాక. ఈ సమయంలో చదివినటువంటి ఈ మాటలు ఏవైతే ఉన్నాయో మనందరికీ కూడా సుపరిచితమైనటువంటి మాటలు. సంసోను, శాంసన్ యొక్క తల్లిదండ్రుల గురించి ఈ 13వ అధ్యాయంలో ప్రత్యేకించి రాయబడడం చూస్తా ఉన్నాం. ఒక్కొక్క మాటను మనం ధ్యానం చేస్తూ వెళ్దాం. ఈ సమయంలో సంసోను తల్లి, శాంసన్ మదర్ లేదా మనోహ భార్య గురించి ఈ సమయంలో మనం ధ్యానం చేద్దాం. యథావిధిగా ఈరోజు స్త్రీని, ఆ కుటుంబాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. 13వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చూద్దాం. ఇశ్రాయేలీయులు మరల యెహోవా దృష్టికి దోషులు కాగా యెహోవా 40 సంవత్సరములు వారిని ఫిలిష్తీయుల చేతికి అప్పగించెను. బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి ప్రతి మాట కూడా చాలా ఉన్నతమైనది. ఆ తదుపరి మాటలకు అది భారాన్ని చేకూరుస్తుంది. ఆ తదుపరి మాటకు అది అత్యంత విలువను అది సమకూరుస్తుంది. ఈ తర్వాత మనం చూడబోతున్నటువంటి మానోహ, ఆ తర్వాత మానోహ భార్య, అదే రీతిగా వారికి ప్రభు అనుగ్రహించినటువంటి కుమారుడైన సంసోను, వారి జీవిత విధానాలని బరువుగా తేల్చే, భారంగా తేల్చే, ఉన్నతంగా తేల్చే మాట ఈ 13వ అధ్యాయం మొదటి వచనం. చదివినటువంటి వచనం ప్రత్యేకించి మనం చూస్తే, ఇశ్రాయేలీయులు మరలా యెహోవా దృష్టికి దోషులు కాగా, మరలా అవ్వారు అనేటువంటి మాట చూస్తాం.
దేవుని ప్రజలైనటువంటి వారు దేవుని దృష్టికి మరలా దోషులయ్యారు. దేవుని చూపులో, దేవుని కోణంలో దోషులు అనే మాట అపవాదికి సంబంధించినటువంటి సందర్భం. Evil in the sight of the Lord. అపవాది సంబంధులుగా మారారు, సాతాను సంబంధులుగా మారారు. సో దేవుని ప్రజలైనటువంటి వారు మరలా దేవుని ప్రజలుగా కాక అపవాది మనుషులుగా మారారు. అది దేవుని దృష్టిలో అనేటువంటి మాట చూస్తా ఉన్నాం. ప్రత్యేకించి ఇక్కడ చూడాల్సినటువంటి మాట మరలా అనేటువంటి పదం. మరలా అంటే 14వ న్యాయాధిపతి సందర్భం. సంసోను 14వ న్యాయాధిపతి అంటే అప్పటికే ప్రభువు 13 న్యాయాధిపతులను పంపించాడు. అయినప్పటికీ వారి జీవితాల్లో ఏం లేదంటే మార్పు లేదు. సో మరలా 14వ న్యాయాధిపతి పంపిస్తూ ఉన్నప్పుడు సందర్భం కూడా వారిది ఏంటంటే దేవుని దృష్టికి దోషులుగా ఉన్నటువంటి స్థితి. మరొక ఉన్నతమైనటువంటి ఆ మాట ఏంటంటే దోషులు కాగా యెహోవా 40 సంవత్సరాలు వారిని ఫిలిష్తీయులకు అప్పగించాడు. ఈ సందర్భంలో 7 మారులు దేవుడు వారిని అప్పగించడం చూస్తాం. ప్రత్యేకించి ఈ 7 మారుల్లో కూడా, 7 సారుల్లో కూడా ఎక్కువ సంవత్సరాలు ప్రభు అప్పగించినటువంటి ఆ సందర్భం ఏంటంటే ఈ 40 సంవత్సరాల సందర్భమే. చూడండి, అంటే ఈ 13వ అధ్యాయం మొదటి వచనానికి ఇజ్రాయెల్ ప్రజల దోషం దేవుని దృష్టికి ఎంత ఘోరమైందో చూడండి. ఆ ముందు అధ్యాయాల్లో మనం చూస్తే 8 సంవత్సరాలు, 7 సంవత్సరాలు అన్న సందర్భాలు చూస్తాం. ఒక చోట 20 సంవత్సరాలు అనే మాట కూడా చూస్తాం. అయితే ప్రత్యేకించి ఏమాత్రం పోలిక లేని ఒక 40 సంవత్సరాలు దేవుడు అప్పగించడం అనేటువంటిది అంటే వారు ఎంత దోషులు అయ్యారో అనేటువంటి మాటని జ్ఞాపకం చేస్తుంది. సో మరలా దేవుని దృష్టికి దోషులయ్యారు. వారు ఎంత దోషులయ్యారంటే 40 సంవత్సరాల పాటు దేవుడు వారిని అప్పగించే అంత దోషులయ్యారు. అంటే 13 మార్లు దేవుడు న్యాయాధిపతుల ద్వారా సరి చేయబడినప్పటికీ వారు సరికాలేదు. దేవుడు అంతకు ముందు 6 మారులు వారిని అప్పగించినప్పటికీ వారు సరికాలేదు. ఇప్పుడు దేవుడు మరలా వారి సందర్భం దోషులుగా ఉండడం, ఆ దోషం మరలా ఉండడం, ఆ మరలా 40 సంవత్సరాలు అప్పగించే అంత ఉన్నతంగా ఉండడం అనేటువంటిది చూస్తూ ఉన్నాం. కాబట్టి మొదటి వచనం ఆ సమయానికి, ఆ సందర్భానికి ఇజ్రాయెల్ ప్రజలు ఎలా ఉన్నారో, వాళ్ళు ఎంత ఘోరంగా దేవుని దృష్టికి ఉన్నారో, అంత ఘోరంలో దేవుడు ఎంత ఉన్నతంగా అప్పగించాడు అనేటువంటి మాటలు చూస్తా ఉన్నాం. సో మరలా యెహోవా దృష్టికి దోషులుగా ఉన్నారు. 40 సంవత్సరాల అంత దోషం వారు కలిగి ఉన్నారు. రెండో వచనాన్ని మనం చదివితే, ఆ కాలమున, చాలా అద్భుతమైనటువంటి మాట. ఆ కాలమున అనగా ఆ మొదటి వచనంలో ఉన్నటువంటి కాలాన, అంటే మరలా మార్పు చెందని దేవుని దృష్టికి దోషమైన కాలమున 40 సంవత్సరాల పాటు, అంటే ఒక తరం ఒక తరం తరం ముగించబడే అంత గొప్పగా దేవుడు అప్పగించడంలో ఆ కాలమున అనేటువంటి మాట చూస్తా ఉన్నాం. దాను వంశస్థుడును, రెండో వచనం, జోరియా పట్టణస్థుడనైన మానోహాను నొకడుండెను. చాలాసార్లు బైబిల్ గ్రంథంలో ఈ మాట రాయబడతా ఉంటది, ఒక్కడుండెను. ఇంగ్లీష్లో ఉన్న మాట ఏంటంటే సర్టన్ మ్యాన్. చూడండి, రెండో వచనం కొనసాగింపు మనం చూస్తే, అతని భార్య గొడ్రాలై కానుపు లేక ఉండెను. ఇంతవరకు మనం ఆలోచన చేద్దాం. సో మొదటి వచనంలో చూస్తే ఎలా ఉన్నారు? దేవుని దృష్టికి 40 సంవత్సరాలంత గొప్ప దోషంగా ఉన్నారు. కానీ ఆ కాలమున మానోహ అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ ఒక వ్యక్తికి ఒకటిగా ఉన్నటువంటి భార్య కూడా ఉంది. అంటే ఈ మాట ఏం జ్ఞాపకం చేస్తుందంటే, అందరూ ఇజ్రాయెల్ ప్రజలు ఇలా ఉన్నప్పటికీ ఒకడు మాత్రం వేరుగా ఉన్నాడు, అతని భార్య మాత్రం వేరుగా ఉంది అనేటువంటి మాట జ్ఞాపకం చేస్తుంది. ఆ కాలమున ఇజ్రాయెల్ ప్రజలందరూ దేవుని దృష్టికి ఘోరంగా ఉన్నారు, 40 సంవత్సరాలు అప్పగించే అంత ఘోరంగా ఉన్నారు. కానీ ఆ ఒక కుటుంబం మాత్రం, ఒక భార్య భర్త మాత్రం సపరేట్ గా ఉన్నారు, వేరుగా ఉన్నారు, సర్టన్ గా ఉన్నారు. మానోహాను ఒకడుండెను, ఆ ఒక్కడిలాగే తన భార్య కూడా ఉండెను. అంటే ఈ మాట ఏం జ్ఞాపకం చేస్తుందంటే, సపరేట్ గా ఉండడం, లోకానికి వేరుగా ఉండడం, గుంపులో కలిసి జీవించకుండా ఉండడం అనే ఒక ఉన్నతమైన మాటను జ్ఞాపకం చేస్తుంది. చూడండి, అంత దోషంలో ఒక్కడిగా ఉండడం అంటే చాలా కష్టం, ఒక్క కుటుంబంగా ఉండడం అంటే చాలా కష్టం. కానీ ప్రత్యేకించి రాయబడుతున్న మాట ఏంటంటే, ఆ కాలమున మానోహ అనే ఒకడున్నాడు, తన భార్య ఉంది. నాడు ఇది కష్టం అయిపోతా ఉంది క్రైస్తవుల్లో. లోకంతో పాటు జీవించడం, లోకంతో కలిసి జీవించడం, లోకంలో జీవించడం. ప్రభువు మీరు లోకంనైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి అని చెప్పినప్పటికీ లోకంతో కలిసి జీవించడం, లోకంలో ఉన్నటువంటి వాటిని ప్రేమిస్తూ జీవించడం అనేటువంటిది చూస్తాం. అయితే ఈ 13వ అధ్యాయం మొదటి 2 వచనాలు జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, క్రైస్తవులైనటువంటి వారు, నిజంగా దేవుని ప్రజలైనటువంటి వారు, వారు ఎలా ఉండాలి అంటే మానోహలాగా ఒకడిగా ఉండాలి, మానోహ భార్యలాగా ఒకరిగా అంటే వేరుగా ఉండాలి. లోకమంతా ఎంత పాపంలో ఉన్నా, లోకమంతా దేవుడు ఎంత శిక్ష వేసే ఆ స్థితిలో ఉన్నా, వేరుగా ఉండడం అనేటువంటిది క్రైస్తవుల జీవితాల్లో ఉండాలి అనేటువంటి మాట. ప్రభు అందుకే పలుమార్లు క్రైస్తవులను, తనను వెంబడించే వారిని వేరు చేస్తూ మాట్లాడడం మనం చూస్తాం. మీరు లోకానికి ఉప్పై ఉన్నారని ఒకమారు, మీరు లోకానికి వెలుగై ఉన్నారు అని ఒకమారు. సో ఇవన్నీ కూడా వేరును జ్ఞాపకం చేస్తాయి. అంటే లోకంకు వెలుగై ఉన్నారు, లోకం చీకటిగా ఉంది, మీరు ఆ లోకంలో వెలుగుగా ఉన్నారు అనేటువంటి మాట. లోకం ఉప్పు లేనటువంటి రుచి లేని స్థితిలో ఉంది, మీరు ఉప్పు అయి ఉన్నారు అంటే మీరు సపరేట్ రుచి కలిగినటువంటి స్థితి. సో ఇక్కడ ఈ రెండు వచనాలు జ్ఞాపకం చేసే ఉన్నతమైన మాట ఏంటంటే, ఒకటిగా ఉన్న కుటుంబమేనా, వేరుగా ఉన్న కుటుంబమేనా? మూడవ వచనాన్ని మనం చదువుదాం. యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలువు, నీకు కానుపు లేకపోయెను, అయితే నీవు గర్భవతి అయి కుమారుని కను. చాలా ఉన్నతమైనటువంటి మాట. ఇక్కడ మనం చూడాల్సిన మాట ఏంటంటే, ఎందుకు యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమైంది? Appearance of the angel of the Lord. దేవుని దూత ఎందుకు ఆ స్త్రీకి లేదా ఆ కుటుంబానికి ప్రత్యక్షమైంది? ప్రత్యక్షమైతే అయింది. ఏమని మాట పలుకుతా ఉంది? నీవు గొడ్రాలు, నీ కానుపు లేకపోయింది, నీవు గర్భవతి అయి కుమారుని కంటావు. అంటే నీకు ఏదైతే లేదో దాన్ని ఇస్తాను అని ఈమె అడగల. యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమైంది. రెండు విషయాలు చూస్తా ఉన్నాం, వాస్తవంగా మూడు విషయాలు అక్కడ. ఒకటి, ఆ దూత ఆ కుటుంబానికి ప్రత్యక్షం అవ్వడం, అంటే దేవుడు ప్రత్యక్షం అవ్వడం, దేవుని మాట ప్రత్యక్షం అవ్వడం. రెండవది, ఏమైతే లేదో ఆ స్థితిని తెలియపరచడం. నీకు ఈ స్థితి కొరతగా ఉంది కదా అంటే ఆ మాట ఆదరణ ఇస్తుంది. నీకు లేదు కదా అన్న మాట ఆదరణ ఇస్తుంది. మూడవ మాట ఏంటంటే, నీకు ఆ లేమిని పూడ్చివేస్తాను అనేటువంటి మాట, అందిస్తాను అనే మాట. నాలుగో మాట కూడా ఉంది వాస్తవానికి అక్కడ ఏంటంటే, నువ్వు గర్భవతి ఏం కంటావో కూడా చెప్పడం. ఎందుకంటే ఆ ప్రజలలో, ఆ ప్రాంతంలో, ఆ ఇజ్రాయెల్ సందర్భంలో కుమారులు అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భం. సో వారసత్వాన్ని కొనసాగించే ఆలోచనలో కుమారుని కండం అనేటువంటిది ఒక ప్రత్యేకమైన సందర్భం. సో కాబట్టి ఇక్కడ ఇన్ని దీవెనలు, ఇన్ని ఆశీర్వాదాలు ఆ మానోహ కుటుంబానికి, అతని భార్యకును కలగడం అనేటువంటిది మనం చూస్తా ఉన్నాం. ఇంకా చూడండి, అనేకమైనటువంటి అద్భుతాలు, ఆశీర్వాదాలు తన కుటుంబం పట్ల. 5వ వచనం, ఆ బిడ్డ తదుపరి నీవు గర్భవతివై కుమారుని అంటావు. 5వ వచనం, అతని తల మీద మంగళకత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భం పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడే ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇజ్రాయెల్ రక్షింపు మొదలుపెట్టును.
సో బిడ్డ పుడతాడు, ఆ బిడ్డ కుమారుడు, ఆ కుమారుడు దేవుడి కోసం బ్రతికినంత కాలం బ్రతుకుతాడు. దేవుని కోసం బ్రతకడంలో తన ప్రజలైనటువంటి వారిని విమోచించేటటువంటి వాడు, రక్షకుడు. ఎన్ని ఆశీర్వాదాలు చూడండి. సో ఎన్ని ఆశీర్వాదాలు, దేవుని దూత ప్రత్యక్షం అవడం, ఏమి లేదో ఆ మాటను జ్ఞాపకం చేస్తూ ఆదరణించడం, ఆ ఆదరణను పూడ్చివేయడం, ఆ పూడ్చివేయడంలో ఏమిస్తున్నానో చెప్పడం, ఇచ్చినటువంటిది అది ప్రభువుకు జీవితాంతం అనేటువంటి ఆ మాటను జ్ఞాపకం చేయడం, ఆ ప్రభువుకు అనే సందర్భంలో రక్షింప మొదలు పెట్టేటువంటి కుమారుడు, నాశనం చేసే కుమారుడు కాదు తను. సో ఇన్ని ఆశీర్వాదాలు మానోహకు, మానోహ భార్యకు, కుటుంబానికి ఎందుకు అనే ఆలోచన మనం చేయవలసిన వారు. ఎందుకంటే దానికి కారణం ఒకటే, అదే మనం చదివాం మొదటి 2 వచనాలు. ప్రజలంతా, ఇజ్రాయెల్ ప్రజలంతా వారు దోషులుగా ఉన్నారు. వారు 40 సంవత్సరాలు ప్రభు శిక్షించి అంత దోషులుగా ఉన్నారు. కానీ ఒకే ఒక కుటుంబం ఎలా ఉంది? ఆ లోకానికి వేరుగా ఉంది. సో ఇలాంటి దీవెనలు పొందాలి అంటే దేవుని ప్రత్యక్షత, దేవుని మాటలు, దేవుని అపీరెన్స్ కలగాలి అంటే లోకంతో పాటు కలిసి జీవించడంలో రాదు. ఈ మాటలు అవి చెప్తూ ఉన్నాయి. ఇంత గొప్ప కుమారుణ్ణి చూడండి, ఇది మనం ధ్యానం చేయాల్సిన అన్నమాట. బిడ్డలను ఇవ్వడం వేరు, దేవుడు ఆ బిడ్డలను ఇంత గొప్ప స్థితిలో ఉంచుతానని చెప్పడం వేరు తల్లిదండ్రులకి. సో బిడ్డలు అంత గొప్ప స్థితిలో ఉంచడానికి కారణం ఏంటంటే తల్లిదండ్రులు లోకానికి వేరుగా ఉండడం దేవుడు గుర్తించాడు. సో ఇక్కడ ఉన్నతంగా ఆలోచన చేయాల్సిన మాటలు ఏంటంటే, మనకు లేనిది దేవుడు అందించడానికి కానివ్వండి, అందించినటువంటి దానిని ఉన్నతంగా ఉంచడానికి కానివ్వండి, ప్రత్యేకించి బిడ్డలను ప్రభు ఉన్నతంగా వారి భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి కానివ్వండి, తల్లిదండ్రులుగా మనం చేయవలసిందల్లా ప్రత్యేకమైన జనాంగంగా బ్రతకడం. అందరూ ఒకే రీతిగా ఉన్నారు, నేను ఎందుకు వేరుగా ఉండాలి అనే ఆలోచన కాదు. ఇక్కడ చూడండి, దేవుడు మొదట ప్రత్యక్షం అవుతుంది ఎవరికి? భార్యకు. ఆ తర్వాత మానోహ ప్రార్థించడం, మానోహ కూడా ప్రత్యక్షమవుతున్న చూస్తాం. నిజంగా సంసోను జీవితం చాలా ఉన్నతమైనటువంటి ఆలోచన చేస్తుంది. చివరికి ముగింపులో కొంత గందరగోళ పరిస్థితికి వెళ్ళినప్పటికీ సంసోను ముగింపు మాత్రం చాలా ఉన్నతంగా కనిపిస్తుంది. తను ప్రార్థించడం, ప్రభు మరలా తన కృప చూపించడం, ప్రభు మరలా తనకు ఆ బలాన్ని ఇవ్వడం, మరలా తాను రాయబడినటువంటి మాట, తాను ఆ 20 సంవత్సరాలు ఎంతమందిని అయితే చంపాడో ఆ మరణించే సమయాన అంతకు మించినటువంటి వారిని చంపాడు. సో దేవుని కృప మరల తన పట్ల కలగడానికి తన ప్రార్థనా జీవితం ఎక్కడ కలిగిందంటే తన తల్లిదండ్రులు లోకానికి వేరుగా ఉండడం. తలలో ఉంచుదాం, ప్రార్థన చేద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించుగా. ఏదైనా మనం నేర్చుకోవాల్సిన మాట, జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట, తీర్మానం తీసుకోవాల్సిన మాట, లోకం ఎలా ఉన్నా, లోకం ఎంత తీవ్ర దోషులుగా ఉన్నా, మనం మాత్రం, మన కుటుంబం మాత్రం, భర్త భార్య మాత్రం లేమిని ప్రభువు పూడ్చడానికి, ఆ లేమిని ఉన్నతంగా పూడ్చడానికి, ప్రత్యేకించి బిడ్డలను ఉన్నతమైన బిడ్డలుగా దీవించడానికి ప్రభు సహాయం చేయడానికి తీర్మానం చేస్తాం, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. అవును ప్రభు, సంసోను జీవితం చాలా బలమైనది, చాలా ఉన్నతమైనది. అయా పొరపాటు పడిన గందరగోళ పరిస్థితులకు వెళ్ళిన, పదే పదే పలుమార్లు తప్పు చేసిన అయా తాను ముగింపు చాలా ఉన్నతంగా ఉంది, నీ కృపతో ముడిపడి ఉంది ప్రభా. తను మరలా నీ ఎదుట ప్రార్థించే స్థితి, ఇవన్నీ కూడా తన కేవలం తమ తల్లిదండ్రుల నుంచి వచ్చిన మాత్రమే. అయ్యా తల్లిదండ్రులు లోకంతో పాటు కాక లోకానికి వేరుగా జీవించిన స్థితి మాత్రమే. ఆ జీవితం, ఆ స్థితి ఈనాటు క్రైస్తవులలో, ఈనాటు దేవుని ప్రజలైనటువంటి వారిలో కలిగించమని ప్రార్థిస్తాం. లోకంతో, లోకంలో ఉన్న వాటితో జీవించక వేరుగా జీవించుటకు క్రైస్తవ బిడ్డలకు, నీ ప్రజలైన వారికి సహాయం దయచేయమని, ప్రత్యేకించి చేరిన మాకు, మా కుటుంబాలకు ప్రభు సహాయం దయచేయమని, ఈ రీతిగా తీర్మానం తీసుకున్న బిడ్డల తీర్మానాలు బలపరిచి స్థిరపరిచి ఫలింపు దయచేయి. ఈ మాటలను బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ ఈ మనవులను యేసు క్రీస్తు నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈ సమయంలో కాను.